18వ డివిజన్ వెంగముక్కలపాలెంలో ఓడా నిధులతో చెరువు వద్ద ఏర్పాటు చేయనున్న వాకింగ్ ట్రాక్, గ్రీనరీ డెవలప్మెంట్ ప్రణాళికలు సిద్ధం చేశారు. మేయర్ గంగాడ సుజాత, ఓడా చైర్మన్ సింగరాజు మీనాకుమారి కాంట్రాక్టర్కు తగిన సూచనలు చేశారు. త్వరలో పనులు ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించారు. నాణ్యత ప్రమాణాలు తప్పక పాటించాలన్నారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు అంజిరెడ్డి, ఉదయ్ పాల్గొన్నారు.
రేపు ఏదైనా కార్యక్రమం జరిగితే నేను ఖచ్చితంగా అడిగేస్తాను. నేను చెప్పేది నా మాట. నేను అడ్డం తిరిగి ఇక్కడ కాదు ఆడ బాగా రండి, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నేను చేసుకెళ్తా బాధ్యత నాది, చేసుకెళ్తా. మరి ఏదైనా కార్యక్రమం జరిగిన రోజు నేను ఉంటాను, మీ ముందు ఆడ బాగా రండి, ఈడొద్దు అని నేను చెప్తాను.
కాలువ కాలువ అంటే అది తీసేసారు.
నీళ్ళు తొక్కుంటా ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు.
అది కాలువ అయిపోద్ది. అది పెట్టారు, కాలువ టెండర్ అయితే పెట్టున్నారు.
కాలువ పెట్టారు, సరే బంగారు, ఈసారి నువ్వు చెప్పిన.
అది పురాతన నుంచి ఎవరికి ఊర్లో ఏం జరగాలన్నా, ఇల్లు జరగాలన్నా, సావు జరగాలన్నా, ఏం జరగాలన్నా అక్కడ కూర్చోవాలి. ఎవరైనా సరే అక్కడ రావాలి. మా పల్లెలో వాళ్ళైతే మేము పెళ్లి చేసుకోవాలంటే అక్కడ గుడి దీని లాగా అక్కడ దిగుతారు. వీళ్ళు కర్మలు కానీ ఏమైనా చేసుకోవాలంటే అక్కడ రావాలి. ఎవరు ఏం చేయాలన్నా అక్కడ రావాలి.